సన్నీ కంటే ముందే షర్మిల జోక్యం చేసుకుని, సన్నీ అన్న మాటల్లో తప్పే ఉంది అనన్య, అభినవ్కి సూట్ కొనుక్కునే స్తోమత లేదు కాబట్టి అలా అన్నాడు అంది. అభినవ్ అవమానంతో తలదించుకోవడం చూడాలని షర్మిలాకుంది. కానీ అనన్యకు వాళ్ల మాటలు నచ్చలేదు. తప్పు లేకపోవడం ఏంటమ్మా, సన్నీ చాలా రాంగ్గా మాట్లాడుతున్నాడు. అభినవ్కి సూట్ నేనెందుకు కొంటాను, నాకేం అవసరం, అతను జాబ్ చేస్తున్నాడు, సంపాదిస్తున్నాడు అని కోపంగా అరిచింది. ఆమె తన సైడ్ తీసుకుని మాట్లాడడం అభినవ్కి బాగా నచ్చింది. ఓకే ఓకే రిలాక్స్ అనన్య, నిన్ను నీ ప్రియాతి ప్రియమైన హస్బెండ్ని నేనేం అనడం లేదు అని చురకంటించిన సన్నీ అభినవ్ వైపు చూస్తూ, ఇంతకీ నెలకి ఎంత సంపాదిస్తున్నావు ఏంటి అని వెకిలిగా అన్నాడు. సన్నీ కావాలనే గెలుకుతున్నాడు అని అర్థం చేసుకున్న అనన్య తట్టుకోలేకపోయింది. అతను అభినవ్ని ఏడిపిస్తున్నాడు అని కాదుగాని సన్నీ ప్రెజెన్స్ని ఎక్కువగా హేట్ చేస్తుంది. అందుకే సీరియస్గా కుర్చీని వెనక్కి తోసి నిలబడి, నీ చెత్త క్వశ్చన్స్కి సమాధానం చెప్పాల్సిన అవసరం అభినవ్కి లేదు అంటూ అభినవ్ వైపు తిరిగి, మన ఆఫీస్కి వెళ్ళాలి, let's go అంది. అభినవ్ అదిరిపోయాడు. నేనా, నీతోనా, ఆఫీస్కా అని ఆశ్చర్యంగా అడిగాడు. నువ్వే, నాతోనే, ఆఫీస్కే. ఏ రావా, ఇంట్లోనే ఉంటావా అని కళ్ళు పెద్దవి చేసి అభినవ్ని భయపెట్టింది Ananya. No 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 వస్తున్నా అంటూ లేచి ఆమె వెనకాలే బయలుదేరాడు అభినవ్. ఇంట్లో నుంచి బయటికి రాగానే, మీరు మారిపోయారు మేడం, ఇవాళ ఎందుకో కొత్తగా కనిపిస్తున్నారు అంటూ ఆమెను మెచ్చుకున్నాడు. పోర్టికోలో ఆగి అతని వైపు తిరిగిన అనన్య, ఇదిగో చూడు, నీ మీద సినిమాల ప్రభావం బాగా ఉందనుకుంటా, అందుకే అయిన దానికి కాని దానికి ఏదేదో ఊహించేసుకుంటున్నావు. ఆ సన్నీని చూస్తేనే నాకు ఇరిటేషన్ వస్తుంది, అలాంటిది వాడితో కలిసి కూర్చోవడం అంటేనే నరకం. అందుకే నీ వంకపెట్టి నేను తప్పించుకున్నాను, అంతకుమించి ఇంకేం లేదు. సైలెంట్గా నాతో వస్తే నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పింది. మౌంట్ ఎవరెస్ట్ అంచుల వరకు వెళ్ళి సడన్గా కింద పడిపోయినట్టు ఫీల్ అయిపోయిన అభినవ్, అంతేనా, ఇంకేం లేదా అని నీరసంగా అన్నాడు. ఏంటి అని అర్థం కానట్టు అనన్య అడగడంతో, ఏం లేదులే అంటూ తడబడ్డాడు అభినవ్. నేను డ్రాప్ చేయటం ఇష్టం లేకపోతే నీ డొక్కు కారులోనే ఎంజాయ్ చేసుకుంటూ పో అని విసురుగా చెప్పి తన కారు దగ్గరికి వెళ్ళింది అనన్య. అది కాదు అనన్య అంటూ ఆమె వెనకే పరిగెత్తిన అభినవ్, ఇప్పుడు డ్రాపింగ్ ఓకే, కానీ రిటర్న్లో కూడా పికప్ చేసుకుంటావా? మన ఏరియాకు సిటీ బస్సులు రావు కదా, నాకు కష్టమైపోతుంది అని జాలిగా అన్నాడు. అతని వైపు తీక్షణంగా చూసి మనసులో అతన్ని తిట్టుకుంటూ గెటిన్ అంది అనన్య. ఆ తర్వాత అతన్ని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయింది. చాలా ఎర్లీగా అభినవ్ ఆఫీస్కి రావడం అక్కడ ఉన్న స్టాఫ్కి ఆశ్చర్యంగా అనిపించింది. అభినవ్ యాటిట్యూడ్ భరించలేని బ్యాచ్ అందరూ అతన్ని మేనేజర్ ఏదో ఒక రోజు ఇన్సల్ట్ చేస్తే బావుంటుందని ఆ రోజు కోసం తెగ ఎదురు చూస్తున్నారు. ఆఫీస్ లిఫ్ట్ డోర్ క్లోజ్ అయ్యే టైంలో వేగంగా వచ్చి కాలు అడ్డం పెట్టి లోపలికి ఎంటర్ అయ్యాడు అభినవ్. అదే లిఫ్ట్లో ఉన్న జెన్నీ, గుడ్ మార్నింగ్ అభినవ్ అని నవ్వుతూ విష్ చేసింది. హలో జెన్నీ, గుడ్ మార్నింగ్ అని నవ్వుతూనే విష్ చేశాడు అభినవ్. లిఫ్ట్ డోర్ ఓపెన్ అవగానే తన క్యాబిన్ వైపు వెళ్తున్న అభినవ్ ఫోన్ సడన్గా రింగ్ అయింది. ఎవరా అని చూడగా వాళ్ళ కంపెనీ మేనేజర్ కాల్ చేస్తున్నాడు. అతనికి తనతో పనేంటో అభినవ్కి అర్థం కాలేదు. హలో సార్ అనగానే అర్జెంటుగా నా క్యాబిన్కి రా అంటూ ఆర్డర్ వేశాడు మేనేజర్. వెంటనే మేనేజర్ క్యాబిన్కి వెళ్ళిన అభినవ్ బయట నుంచి may I come in sir, నేను అభినవ్ అని మర్యాదగా అడిగాడు. లోపలికి రావచ్చు అంటూ లోపల నుంచి ఒక లేడీ వాయిస్ వినిపించింది. అభినవ్ డోర్ తీసి లోపలికి వెళ్ళేసరికి మేనేజర్ పక్కనే పొగరుగా నిలబడిన కామినీ కనిపించింది. ఓహో, ఈమెగారు మేనేజర్ సెక్రటరీనా, అందుకే ఎంత బిల్డప్ ఇస్తుందా అని నవ్వుకుంటూ డోర్ క్లోజ్ చేసి మేనేజర్ వైపు నడిచి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పాడు అభినవ్. నీ తొక్కలో ఫార్మాలిటీస్ పక్కన పెట్టు, మేం పని పాట లేక కంపెనీ పెట్టామనుకున్నావా అని అతని మీద ఫైర్ అయ్యాడు మేనేజర్. అలా ఎందుకు అనుకుంటాను సార్, అయినా ఇప్పుడు నేనేం చేశాను అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడిగాడు అభినవ్. చెప్తాను అంటూ టేబుల్ డ్రా తెరిచి ఒక కవర్ తీసి అభినవ్ చేతిలో పెట్టి, తీసి చదువుకో అన్నాడు మేనేజర్. అతని వైపు వింతగా చూసిన అభినవ్ కవర్లో ఉన్న పేపర్ తీసి చూస్తే టెర్మినేషన్ లెటర్ కనిపించింది. నన్ను జాబులో నుంచి తీసేస్తున్నారా, ఎందుకు అని ఆశ్చర్యంగా అడిగాడు అభినవ్. నీకు విషయం అర్థమైంది కదా, ఇంకా క్వశ్చన్స్ వేయడం మానేసి బయటికి పో అని విసురుగా సమాధానం చెప్పాడు మేనేజర్. రీజన్ లేకుండా అడ్వాన్స్ నోటీస్ ఇవ్వకుండా ఎలా తీసేస్తారు అని అడిగాడు అభినవ్. శుభలేఖలు ప్రింట్ చేసి నీకు చెప్పడానికి ఇది పెళ్లి కాదు, ఆఫీసు. నీకు వర్క్ చేయడం రాదు, స్టాఫ్తో బిహేవ్ చేయడం తెలీదు, అసలు నిన్ను భరించడం మా వల్ల కాలేదు, ఎట్లాస్ట్ అని సింపుల్గా తేల్చేశాడు మేనేజర్. అభినవ్ చిన్నగా నవ్వి, ఓకే, ఇంతకీ నన్ను బయటికి పంపిస్తున్నట్టు అక్రమ్కి చెప్పారా లేదా అని సూటిగా ప్రశ్నించాడు అభినవ్. అతను అక్రమ్ని సార్ అనకుండా పేరు పెట్టి సంబోధించడంతో మేనేజర్ షాక్ అయ్యాడు. అభినవ్ని ఉద్యోగం నుండి తీసేయడంలో ఏదైనా ఆంతర్యం ఉందా? ఈ సంగతి అక్రమ్కి తెలిస్తే మేనేజర్ పరిస్థితి ఏమవుతుంది? అభినవ్ మీద అనన్యకి ఇష్టం పెరుగుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.